దసరా పండుగ అయితే వస్తుంది కదండి, ఒక్కసారి నేను చెప్పినట్టు ఈ చిన్న పని చేయండి. మీ ఇల్లంతా అసలు పాజిటివ్ వైబ్స్, అలాగే టెంపుల్లో ఉన్న ఫీలింగ్ అయితే మీకు కలిగిద్ది. నేను ఫస్ట్ చూపించింది javadhupowder. ఇదైతే మనకి పూజా సామాన్లు ఉంటాయి కదా, ఆ షాప్లో ఎక్కడైనా దొరికిద్ది. థర్టీ రూపీస్ ఉంటుంది కాస్ట్ అంతే. ఇది తెచ్చుకున్నాం అనుకోండి, అసలు టెంపుల్ వైబ్ అంతా మన ఇంట్లోనే ఉన్నట్టు అనిపించిద్ది, మంచి సువాసన వచ్చిద్ది. దీన్ని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అందులోకి కొంచెం యాడ్ చేసుకొని, నేను మీకు అందంగా కనపడాలని చెప్పి రెండు రకాల పూలతో అయితే డెకరేషన్ చేస్తున్నాను. కానీ మీ దగ్గర పూలు ఉంటే వేసుకోండి, లేకపోతే పూలు కూడా లేకపోతే వదిలేసి ఈ వాటర్ గిన్నెని తీసుకొని వెళ్ళి మనం పూజ చేసే దగ్గర కానీ, లేకపోతే వంటగదిలో కానీ, లేకపోతే గుమ్మం దగ్గర కానీ పెట్టుకుంటే దీని నుంచి వచ్చే స్మెల్ అచ్చం మనం టెంపుల్లోనే ఉన్నామా అన్నంత క్రియేట్ చేసిద్ది అనమాట. కాబట్టి ఒకసారి ఫెస్టివల్కి ట్రై చేయండి, మంచి పాజిటివ్ వైబ్ అయితే ఇంట్లోనే కనిపిస్తుంది ఫెస్టివల్ అంతా. మీ దగ్గర ఉల్లి బౌల్ ఉంటే దాంతో అయినా సేమ్ ఇలాగే డెకరేషన్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రెజెంట్ లేదని చెప్పి ఇట్లా గిన్నెలో చూపించాను, అందరికీ అవైలబుల్గా ఉంటుందని చెప్పి ఒకసారి ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.